హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Dr Sheth's ceramide and vitamin C sunscreen. ఇది అమెజాన్లో 8,500 మంది పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 6K orders ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో ఇది 7th పొజిషన్లో ఉంది. ఫ్లిప్కార్ట్లో 54,500 మందికి పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 5K orders ఉన్నాయి. ఇది మేలు ఫీమేలు ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా నార్మల్ కాంబినేషన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అని తెలియజేస్తున్నారు. క్విక్గా అబ్జార్బ్ అవుతుంది. Light weight gel formula, no white cast, non greasy ఫార్ములాతో తయారు చేయబడింది. మార్కెట్లో దొరికే మిగతా సన్ స్క్రీన్ లాగే ఇది UVA and UVB ప్రొటెక్షన్తో పాటు బ్లూ లైట్ ప్రొటెక్షన్, SPF 50 ఉంది. PA3+ ఫార్ములాతో తయారు చేయబడింది. ప్రత్యేకంగా ఈ ప్రోడక్ట్ స్పెషాలిటీ అంటే 1% సెరామైడ్ కాంప్లెక్స్ ఉంది. ఇది మన స్కిన్ బ్యారియర్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది. 2% vitamin C complex micro pigmentation నుండి ప్రొటెక్ట్ చేస్తుంది. 1% హైలరోనిక్ యాసిడ్ మన స్కిన్ని హైడ్రేట్ చేస్తుంది. వీటితో పాటు సన్ బర్న్, ప్రీమెచ్యూర్ ఏజింగ్ నుంచి కూడా మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. పర్ఫెక్ట్గా ఇండియన్ సెన్సిటివ్ స్కిన్ కోసమే తయారు చేయబడిన ఈ బ్లెండ్ మన స్కిన్ నరిష్ చేయడంతో పాటు స్కిన్ని ఈవెన్గా కూడా చేస్తుంది. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 56%, 4 star 25%, 2 star 3%, 1 star 6%గా ఉంది. ఇక రివ్యూస్, పాజిటివ్ రివ్యూస్ 647 మంది, నెగిటివ్ రివ్యూస్ 249 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా not worth, not good, worst, not recommended, not effective, disappointed ఇలాంటి రీజన్స్తో 50 మంది రాశారు. బర్న్ అయిందని, ఇరిటేషన్ కలిగిందని 10 మంది, అమెజాన్ ఇష్యూస్ చెప్తూ 16 మంది రాశారు. క్వాంటిటీ తక్కువ ఉందని 17 మంది, క్వాలిటీ బాగాలేదని నలుగురు, ఆయిలీగా అనిపించిందని 6 మంది, స్కిన్ డ్రై అయిందని నలుగురు రాశారు. 2 రీజన్స్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. ఇక పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. వాటిలో ముఖ్యంగా best Indian sunscreen with no white cast, important tip to everyone, good for sensitive skin ఇలా రాశారు. ఓవరాల్గా చూస్తే పాజిటివ్ రివ్యూస్ ఉన్న బాగా అమ్ముడవుతున్న one of the best sunscreen ఇది. ఇక ఈ ప్రోడక్ట్ 50 గ్రామ్స్ 448 రూపీస్తో అటు అమెజాన్లోను ఇటు ఫ్లిప్కార్ట్లోను మనకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.